సంపు గారు.
అవును.
సన్నీ లియోన్ మిమ్మల్ని మీరు ఫ్లర్ట్ చేయగలిగారు. మిమ్మల్ని లవ్ చేసి బైక్ మీద. ఎలా ఫీల్ అయ్యారండి సన్నీ లియోన్ మిమ్మల్ని అలా పట్టుకుంటే?
ఎగ్జిట్. చాలా హ్యాపీ ఫీల్ అయ్యా.
ఈ వీడియో మేడం చూస్తారు.
అంటే నాకు ఫస్ట్ ఆమె అంతగా తెలీదు.
ఆ!
ఎవరు ఏంటనేది మామూలుగా అంత ఫస్ట్ తెలియదు.
ఆవిడ తెలీదా మీకు?
షూట్‌కు ముందు.
ఓకే.
షూట్ తర్వాత తెలిసింది.
ఓకే.
హ్మ్.
సరే తెలిసినా ఆవిడకున్న క్రేజ్ వేరు.
అమ్మో!
సన్నీ లియోన్ అంటే అప్పట్లో ఒక సెన్సేషన్.
అవునవును.
అందులో మోస్ట్ గ్లామరస్ లేడీ. ఆడవాళ్ళకి కూడా ముద్దొస్తది. ఆమె అంత అందంగా ఉంటది చూడ్డానికి.
అవును.
క్యూట్‌గా ఉంటది కదా మనిషి.
అవును.
బట్ అలాంటి సన్నీ లియోన్ అంటే జనాలు చచ్చిపోతారు పడి.
అమ్మో!
అలాంటి ఆమెని మీకు కాంబినేషన్ కాబట్టి అసలు మీరేదో తొక్కొచ్చారు సంపు గారు.
ఆ! <laughs> బట్ అయ్యుండొచ్చు.
మాట్లాడిందా ఆవిడ మీతో?
అంటే ఆమెకు తెలుగు రాదు.
ఆ!
మనకి ఇంగ్లీష్ అంతగా రాదు.
ఏదోటి భావాలకి భాషతో కమ్యూనికే భావ
ఆ! కాకపోతే మా ఇద్దరి మధ్యలో <laughs> అది చెప్పారు నా గురించి. ఇట్లా తెలుగులో మంచి స్టార్ అండి. బర్నింగ్ స్టార్ సంపూర్ణేష్ బాబు అని. ఇంట్రడక్షన్ అదంతా.
హే కమాన్ సంపు అని ఏమన్నా షేక్ హ్యాండ్ ఇవ్వడం.
అలా అలా మా సెకండ్ ఇచ్చింది. హాయ్ అండి అని. ఇంకా ఆమె ఫుల్ సెక్యూరిటీ కథ అదంత పెద్ద. నేనంటే నేను ఫస్ట్ టైం చూసినప్పుడు బాగా అంటే బౌన్సర్లు గిన్సర్లు.
యాక్చువల్లీ ఆ మూవీలో రకుల్ గారు ఉన్నారు. రకుల్ గారి సెకండ్ మూవీ అనుకుంటది. బట్ తినకంటే తనకే క్రేజ్ ఎక్కువ. తన్ని చూడడానికే చాలా మంది వెళ్ళారు.
అవును.
అప్పటికి రకుల్ అంత పాపులర్ అవ్వలేదు. సో మూవీకి వెళ్తున్నారు కరెంట్ తీగ అంటే సన్నీ లియోన్.
సన్నీ లియోన్ గారు.
తనతో సన్నీ సన్నీ సాంగ్ కూడా బాగుంటది. నైస్. దాని తర్వాత బ్యాక్ టు బ్యాక్ అంటే ఈవెన్ అంటే మీవి యూనిక్గా అనిపిస్తాయి సంపు గారు. లైక్ అంటే క్యారెక్టర్స్ వచ్చేసేసి మూవీలో హీరోగా చేయడం ఒక ఎత్తు అయితే, దాంతోపాటు ఇలాంటి చిన్న చిన్న క్యారెక్టర్స్ చేయడం. ఈవెన్ పూరి గారితో జ్యోతిలక్ష్మి వర్క్ చేశారు మీరు. జ్యోతిలక్ష్మిలో కూడా ఒక రిచ్ బిజినెస్ మ్యాన్. మీకు భలే సెట్ అవుతాయండి ఏ క్యారెక్టర్స్ అయినా కానీ.
అవును. రాజా the గ్రేట్లో చేసా సాంగ్లో, రాజా the గ్రేట్లో చేసా
రాజా the great అందులో కూడా ఎన్ని సాంగ్ లో బాగుంటది అది కూడా.
అని అలా.
అంటే మీ అపియరెన్స్ నిజంగా అంటే డైరెక్టర్స్ పెద్దవాళ్ళందరితో బాగానే వర్క్ చేస్తున్నారు మీరు.
చేసాం.
అనిల్ రావిపూడి గారు అండ్ పూరి గారితో వర్క్ చేయడం కూడా చాలా పెద్ద విషయం.
ఓ గురుగారు.
ఎలా అనిపించింది పూరి గారితో వర్క్ చేయడం?
అమ్మో, చాలా నైస్ పర్సన్. మన అంటే చాలా క్లోజ్గా మాట్లాడతాడు. ఎలా చేయాలి ఏంటి ఏంది అనేది ఫస్ట్ ఆ ఫ్రీడమ్ ఉంటుంది గురువుగారి దగ్గర. ఎలాంటి రిస్ట్రిక్షన్ లేకుండా ఏ సంపుదా కొంచెం అంటాడు. అంత అంత మంచి వ్యక్తి.
సింప్లిసిటీ. నైస్.
అనిల్ అన్న కూడా సేమ్.
అప్పుడు అనిల్ గారు రైటింగ్స్ నుంచి డైరెక్షన్, I mean రైటింగ్స్తో పాటు డైరెక్షన్ స్టార్ట్ చేసిన కొత్తల్లో రాజా the great అదే కదా?
చాలా సినిమా అంతకుముందు 3-4 సినిమాలు కదా. అంతకుముందు 3-4 మూవీస్. అదే ఫస్ట్ సినిమా కాదు కదా.
అది ఫస్ట్ సినిమా కాదు, బట్ డైరెక్టర్ గా తను కూడా అప్పుడప్పుడు ఎదుగుతున్న క్రమం కదా, అదే అంటున్నాను.
స్టార్ట్ అన్నీ ఇట్లేనే అనిల్ అన్న గారు.
యా, అన్ని హిట్సే. <chuckles> అయితే ఇక్కడ సాయి రాజేష్ గారి గురించి మాట్లాడితే యాక్చువల్గా ఈ స్టీవెన్ శంకర్ కాన్సెప్ట్ ఏంటి?
ఏది ఫస్టా?
ఫస్ట్ సాయి రాజేష్ గారు స్టీవెన్ శంకర్ అని చెప్పేసి బేసిక్గా
అంటే సినిమా ఏమన్నా తేడా కొడితే ఎవరు తెలియకూడదు, యాక్టర్ ఎలా తెలిసిపోతారు కాబట్టి అనుకున్న వాళ్ళు ఎవరు తెలియకూడదు అని స్టీవెన్ శంకర్ అని పేరు వేసుకున్నాను. అందులో నీకు కెమెరామెన్ కూడా రవికుమార్, ఆ పేరు కూడా వేయరు, రసూల్ కార్పెంటర్ అని వేస్తారు. చాలా మంది పేర్లు వేయలే.
కాదు, అంటే సినిమా స్టార్ట్ చేసే ముందు ఈ సినిమా ఉంటదా పోద్దా అని చెప్పి ఒక నమ్మకం ఏం లేదా?
అంటే చిన్నగా ఉంది కానీ ఇంత లేకుండే అన్నకు కొంతవరకు ఉండే. అసలు నాకు మాత్రం అసలు ఏమీ తెలియని టైం.
ఈ సంపూర్ణేష్ బాబు అనేది అందుకే పెట్టిన పేరా?
కొత్తగా పేరు కావాలని పెట్టుకున్నటువంటిది అది.
ఓకే. సో ఇప్పుడు స్టీవెన్ శంకర్ అనేది కూడా బేసిక్ గా ఈ సినిమా ఆడితే సాయి రాజేష్ అవుతాను, లేకపోతే స్టీవెన్ శంకర్ గానే మిగిలిపోతాను అని చెప్పేసి పెట్టారా?
ఆహా, ఈ సినిమా ఆడితే స్టీవెన్ శంకర్ నిలబెడతాడు, లేకపోతే సినిమా తేడా కొడితే అమ్మాయి ఎవరో తెలియదు అన్నట్టుగా ఉంటారు అనడానికి.
ఓకే. బట్ నిజంగా ఏం కాన్సెప్ట్స్ అండి. బట్ ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్తే ఆయన ఎవరైనా స్టీవెన్ శంకర్ అంటారు కదా, సాయి రాజేష్ అంటారు కదా!
అంటారు. అంటే ఆ పేరు కూడా ఇంకా గుర్తుంది, సంపు స్టీవెన్ శంకర్ అని.
సంపు స్టీవెన్ శంకర్, అది కాంబినేషన్ కదా, వండర్ఫుల్ కాంబినేషన్ అది.
కాంబినేషన్, ఇంకెప్పుడు ఫుల్ ఫ్లెక్స్ గా రెండు సినిమాలతోటి సాయి రాజేష్.
ఎవరు ఈ స్టీవెన్ శంకర్ అసలు? అంటే <laughs> డిఫరెంట్ గా ఉండేది పేరు.
అంటే ప్రతిది సినిమా టైటిల్ అవ్వచ్చు, నా పేరు అవ్వచ్చు, అన్న పేరు కావచ్చు, ఇంకా మిగతా వాళ్ళ పేర్లు అందరి కావాలని కొత్తగా క్రియేట్ చేసేది, ఒక ఆసక్తి క్రియేట్ చేసింది.
వండర్ఫుల్ అండి. బ్యాక్ టు బ్యాక్ హిట్స్ వస్తూనే ఉన్నాయి. అంటే ఒక టైం వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ 2013లోనా కొబ్బరిమట్ట, ఇప్పుడు 14?
16 అనుకుంటా, 16లో కొబ్బరిమట్ట.
సారీ, కొబ్బరిమట్ట కాదు, హృదయకాలేయం.
మొన్నటికి 11 ఇయర్స్.
మొన్నటికి 11 ఇయర్స్ హృదయకాలేయం.
4/4/2014.
2014. సో 2014 నుంచి వరుసగా 2014 ఒకటి, 15 ఒకటి, 16 ఒకటి, బ్యాక్ టు మూవీస్ వస్తూ ఉన్నాయి.
అలా బ్యాక్ టు బ్యాక్
సో తర్వాత మధ్యలో కొన్ని ఫ్లాప్ మూవీస్, కాలీఫ్లవర్ లాంటి మూవీస్ కూడా వచ్చాయి.
కాలీఫ్లవర్, దగ్గట్ సాంబా అని, బజార్ రౌడీ అని. బజార్ రౌడీ మంచి టైటిల్, అనుకున్నంత అదే వల్ల చాలా కారణాలు.
చాలా కారణాలు. కానీ మీతో ఒక క్యారెక్టర్ చేయడం అంటే డైరెక్టర్ ఓకే చేస్తున్నారు అనుకోవచ్చు, డబుల్ క్యారెక్టర్ చేస్తున్నారంటే ఓకే కొంచెం రిస్క్ తీసుకున్నారు అనుకోవచ్చు. 3 క్యారెక్టర్స్ ఎలా చేయించారండి?
ఇంకా సేమ్ టీమ్ కదా.
<laughs> మా సంపు ఎలా అయినా మాకు సక్సెస్ ఇస్తారు.
నేను ఒకటి 5 క్యారెక్టర్లతో సినిమా చేశా, బట్ అది ఇంకా రిలీజ్ అవ్వలే, అది పెద్ద ప్రాబ్లం. కానీ చేశా 5 రోల్స్.
ఓకే.
అంటే that's easy work ఎక్కువ ఉండడం వల్ల ఇంకా జరుగుతుంది. మంచి బడ్జెట్, మంచి చాలా పెద్ద కాస్టింగ్తో చేశా.
ఇది ఎప్పుడో చేసిన మూవీయే కదా 5 క్యారెక్టర్స్ తో?
చాలా రోజులు అయింది.
ఎందుకంటే నాకు మీరు లాస్ట్ టైం వేరే
అప్పుడు కూడా జరుగుతుంది అని చెప్పా.
Martin Luther King promotion time లో కూడా చెప్పారు ఈ మాట.
చెప్పా.
అదే ఇప్పుడు గుర్తొచ్చింది నాకు. అప్పటి నుంచి ఇప్పుడు జరుగుతూనే ఉందా?
అయిపోయింది షూటింగ్ అది. రీసెంట్ గా సాంగ్ ఒక 1 year back song కూడా అయిపోయింది.
ఓకే.
ఈజీ వర్క్ జరుగుతుంది, అంటే కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అవి అనుకున్న దానికంటే ఎక్కువైంది బడ్జెట్.
అతను కొత్త ప్రొడ్యూసర్, కానీ సినిమా ఫ్యాషన్ ఉన్నటువంటి వ్యక్తి. ఆయన కూడా ఏంటంటే కొన్ని 4 రోజులు లేట్ అయినా మనం బయటకు వస్తామనే చిన్న గట్టి నమ్మకం.
సో నరసింహాచారి గారికి అలియాస్ సంపు గారికి, సాయి రాజేష్ గారికి ఎలాంటి అనుబంధం ఉంటుంది?
మంచి.
ఇప్పటికీ?
ఇప్పటికి ఉందండి. ఒక బ్రదర్ నాకు, అంటే గాడ్ బ్రదర్ లాంటి వ్యక్తి. మనం ఉన్నంతకాలం అభిమానం ఉంటుంది.
<laughs> సంపు గారు ఇక్కడ హీరోగా వర్క్ చేస్తున్నారు, బాగానే ఉంది. కాకపోతే కొంచెం గ్యాప్స్ ఎక్కువ వస్తున్నాయి ఈ మధ్య.
అవును.
మార్టిన్ లూథర్ కింగ్ చేసిన తర్వాత నాకు తెలుసు కదా మీరు, నేను అప్పుడప్పుడు మీతో మాట్లాడుతూ ఉండేదాన్ని.
2 years,
సో ఆల్మోస్ట్ ఒక 2 ఇయర్స్ గ్యాప్ వచ్చింది. ఈ 2 ఇయర్స్ ఎలా మీరు, I mean అంటే ఫినాన్షియల్ గా?
అంటే మధ్యలో జరుగుతున్నాయి సినిమాలు. 2 సినిమాలు జరుగుతున్నాయి. అవి రెండు మొన్న రీసెంట్ గా అయిపోయినాయి. ఈ సినిమా కూడా 1 ఇయర్ బ్యాకే అయిపోయింది, సోదర అనే మూవీ. కొంచెం అన్ని
అప్పుడు ఈ మూవీ చేసేటప్పుడే సోదర మూవీ వర్క్ కూడా జరుగుతుంది.
జరుగుతుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.